హలో అండి, welcome to my channel Madhu Maha Vlogs. Friends, ఈరోజు వచ్చేసి మనం పుష్ప 2 మూవీ గురించి మాట్లాడదాం. ఈ మూవీ రిలీజ్ కాకముందు నుండి రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా అంటే చాలా న్యూస్లోనే ఉందన్నమాట ఇది. అండ్ దీంట్లో ఈ మూవీ గురించి కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి, కొన్ని కాంట్రవర్సీస్ ఉన్నాయి, ఇంకొంచెం వేరే విషయాలు కూడా ఉన్నాయి, అవి నేను మాట్లాడబోతున్నాను. అండ్ ఇంకొక గమనిక, ఒకవేళ ఈ వీడియో అల్లు అర్జున్ ఫ్యాన్స్ చూసినా, ఒకవేళ సుక్కు గారి ఫ్యాన్స్ చూసినా మీరు దయచేసి నన్ను క్షమించండి. నేను జస్ట్ ఓపెన్గా నా లోపల భావన మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ నేను డైరెక్ట్గా అల్లు అర్జున్ గారు కానీ సుకుమార్ గురించి గారు కానీ డైరెక్ట్గా నేను మాట్లాడట్లేదు. అండ్ మీరు గ్రహించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయన్నమాట ఈ ఫిలింలో, వాటిని ఖచ్చితంగా మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఉన్నా, ఒకవేళ సుకుమార్ గారి ఫ్యాన్స్ ఉన్నా నాకు క్షమించండి, మీకు ఈ వీడియో నచ్చకపోవచ్చు, బట్ స్టిల్ ఈ వీడియో మాత్రం చాలా వర్తి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఇంకొక స్పాయిలర్ అలర్ట్ అండి, నేను సినిమాలో ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడతా కాబట్టి, దాని స్టోరీ గురించి మాట్లాడుతున్నా కాబట్టి, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా స్కిప్ చేయండి. ఒకవేళ పర్లేదు అనుకుంటే మాత్రం మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. పుష్ప 1 పార్ట్ 1 అనేది చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫస్ట్ డే కొంచెం నెగిటివ్ టాక్ వచ్చింది, తర్వాత అది చాలా పికప్ అయ్యి సూపర్ డూపర్ హిట్ కూడా అయింది. అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా బాగా వెళ్ళింది ఆ సినిమా. అండ్ ఇంకొకటి, ఆ పుష్ప 1 రిలీజ్ అయిన తర్వాత పుష్ప 2 అని చెప్పి ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఆ పుష్ప 2 కోసం చాలా మంది ఎదురు చూశారు. సో ఆ డే రానే వచ్చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఎస్పెషల్లీ ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన న్యూస్ అనమాట పుష్ప 2 గురించి, లెక్కలేనన్ని పోస్టులు అనమాట ఓన్లీ పుష్ప 2 గురించే. అది ఎందుకు నాకైతే ఇప్పటివరకు అర్థం కాలేదు. ఓకే, సో కొన్ని పాయింట్స్ అయితే నేను రాసుకుని వచ్చాను. పుష్ప 2 ఒక ట్రైలర్ వదిలారండి, ఆ ట్రైలర్ ఎందుకు ఈ సినిమాలో లేదు? కానీ దీనికోసమని కొందరు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు ఏం పెట్టుకొచ్చారంటే, ర్యాంపేజ్ అంటే పుష్ప 3 ర్యాంపేజ్లో ఈ ట్రైలర్ గురించి ఉంటుందని చెప్తున్నారు. కానీ ఎవరు ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు. ఈవెన్ డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట ఈ ట్రైలర్ పార్ట్ 3కి సంబంధించింది అని చెప్పేసి. అంటే దీని అర్థం ఏంటంటే జస్ట్ సినిమా కోసం, హైప్ కోసం ఆ ట్రైలర్ అనేది క్రియేట్ చేశారు. ఓకే, ఆ ట్రైలర్కి ఇప్పుడున్న సినిమాకి అసలు ఎటువంటి సంబంధం లేదు. పుష్ప 2 ఎందుకు అంత క్రేజ్ వచ్చింది? ఫస్ట్ పార్ట్లో ఏముంటుంది, అతను అల్లు అర్జున్ స్మగ్లింగ్ చేస్తాడు అండ్ ఫహద్ ఫాసిల్ పోలీస్ ఆఫీసర్గా దాన్ని అరికట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో వాళ్ళకి క్యాట్ అండ్ మౌస్ లాగా గొడవ జరుగుతూ ఉంటుంది, క్యాట్ అండ్ మౌస్ చేసి జరుగుతూ ఉంటుంది. సో ఆ సన్నివేశాలు అనేది చాలా బాగా నచ్చాయి అందరికీ. కానీ నిజ నిజాలు చూస్తే ఇదే ఏంటి, ఫహద్ ఫాసిల్ హీరో, అల్లు అర్జున్ విలన్ దాంట్లో. బట్ స్టిల్ అదొక సినిమాటిక్ లిబర్టీ కాబట్టి మనకు నచ్చింది. Okay fine. Pushpa 2 కోసం ఎందుకు వెయిట్ చేస్తాం? నేను ఒక మెగా ఫ్యామిలీ అభిమానిని, దాంట్లో అందరూ ఉన్నారు, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ అందరూ ఉన్నారు దాంట్లో, అది వేరే విషయం. సో ఫస్ట్ రీజన్, ఈ పుష్ప 2 వచ్చేసి ఫహద్ ఫాసిల్కి అండ్ అల్లు అర్జున్కి మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం తగోఫర్ లాగా వాళ్ళిద్దరికే ఉంటుంది. డెఫినెట్గా వర్త్ వాచ్ ఉంటుందని చెప్పేసి ఎదురు చూసాం. కానీ తీరా రిలీజ్ అయిన తర్వాత ఫిలిం చూశాక మొత్తం ఆ ఒపీనియనే మారిపోయింది. ఈ ఫిలిం రైట్ అవే స్టార్టింగ్లో ఫస్ట్ సీన్ ఏంటి, జపాన్లో ఎక్కడో పోర్ట్లో ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ తీరా చూస్తే బుల్లెట్ తగిలిన తర్వాత అల్లు అర్జున్కి ఉలిక్కిపడి లేస్తాడు. ఆ తర్వాత ఆ ఫైట్ గురించి ఎవడు అడగలేదు, ఎవడు ఎత్తలేదు కూడా దాని గురించి. అంటే జస్ట్ ఊరికే ఆ ఆడియన్స్ని అలరించడానికి కావచ్చు, లేకుంటే ఆడియన్స్ని మెప్పించడానికి కావచ్చు, స్పేస్ని క్రియేట్ చేసి దాంట్లో దూర్చారనమాట ఈ ఫస్ట్ ఫైట్ని. అసలు సినిమాకి ఆ ఫస్ట్ ఫైట్కి ఎక్కడ లింక్ లేదు అండ్ ఎక్కడ ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు. జస్ట్ ఊరికే ఫ్యాన్స్ కోసం అని, జస్ట్ అలరించడానికి, హైప్ కోసం అని చెప్పేసి, హైప్ తగ్గకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి ఆ ఫస్ట్ ఫైట్ అయితే పెట్టారు. మీరైనా ఆలోచించండి, కనీసం ఆ ఫైట్ గురించి ఎక్కడైనా మెన్షన్ చేశారా? కనీసం ఆ బుల్లెట్ గాయం గురించి ఎక్కడైనా మెన్షన్ చేశారా? సరే, ఆ ఫైట్ అయితే పెట్టారనుకుందాం. మళ్ళీ ఆ ఫైట్లో 40 డేస్ అదే షిప్ కంటైనర్లో 40 డేస్ ఉంటాడంట. అండ్ వచ్చే దారిలో బుక్ తెచ్చుకున్నాడంట. ఆ బుక్ 40 డేస్లో జపాన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాడంట. అండ్ ఆ కంటైనర్లో లైట్ ఉండదు, వెలుతురు ఉండదు, ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు, ఏమీ ఉండదు. ఆ కంటైనర్లో అల్లు అర్జున్ దాంట్లో 40 డేస్ వెయిట్ చేసి ఇక్కడికి వచ్చి వీళ్ళని డబ్బులు అడగడానికి వస్తాడనమాట జపాన్కి. జస్ట్ సెన్స్లెస్ అనిపించింది నాకైతే ఈ ఫస్ట్ ఫైట్ మాత్రం. జస్ట్ మనం ఆ థియేటర్లో కూర్చున్నప్పుడు అది చూస్తున్నప్పుడు ఏ వావ్ సూపర్ అన్నట్టు ఉంటుంది, కానీ ఎండ్ ఆఫ్ the day ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఆలోచిస్తే మనకు కరెక్ట్గా సినిమా ఏదో తేడా కొడుతుంది ఫస్ట్ ఫైట్ అనిపిస్తుంది. సో మీకు కూడా అనిపిస్తుంది అనుకుంటా నేను, ఒకసారి ఆలోచించండి. కొన్ని అయితే సినిమాటిక్ లిబర్టీ ఎలా తీసుకున్నారంటే ఇంకా over the top notch liberty తీసేసుకున్నారనమాట. And ఇక నేనేం చెప్పలేను దాని గురించి. ఇంటర్వెల్ సీన్ కూడా అందరికీ వావ్ what a heroism అని అనిపించింది, కానీ నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకు అంటే అక్కడ హీరో వచ్చేసి ఫహద్ ఫాసిల్, విలన్ వచ్చేసి అల్లు అర్జున్ గారు. అది అందరికీ తెలుసు. ఏమంటే వైస్ వర్సా మనం చూస్తున్నాము, అది ఒప్పుకోరు కూడా మీరు చూస్తున్న వాళ్ళు కూడా. ఫహద్ ఫాసిల్ మంచి కోసం పోరాడుతున్నాడు, కానీ ఇక్కడ అల్లు అర్జున్ హీరోగా ఇచ్చిన అల్లు అర్జున్ ఏం చేస్తున్నాడు, అతన్ని ఆపడానికి, అతనికి ఇది ఎదుర్కొనడానికి చాలా చాలా చేస్తూ ఉంటాడు. అతని మీద మూత్రం పోస్తాడు అనమాట ఇంటర్వెల్ సీన్లో. దానికి ఆడియన్స్ వావ్ సూపర్ అని విజిల్ వేస్తూ ఉన్నారు. నాకు అంటే ఇది కరెక్ట్ కాదనిపించింది. పెద్ద పెద్ద ఇప్పుడు మరీ కిరాతకమైన రేపిస్టులు అంట వాళ్ళు వీళ్ళు రౌడీలు ఉంటారు చూసావా, అలాంటి రౌడీస్కి అల్లు అర్జున్ ఆ పని చేసింటే గాన కొంచెం ఓకే పర్లేదు దాంట్లో ఏముంది అని అనిపించేది. కానీ అతను ఒక పోలీస్ ఆఫీసర్, అతను జస్ట్ ఒక సారీ అడిగాడని చెప్పేసి దానికోసం ఆయన వచ్చి ఈగో హట్ అయిందని చాలా అంటే చాలా రచ్చరచ్చ చేస్తాడు. ఆ ఇంటర్వెల్ సీన్ కూడా చాలా బాగుందని చాలామంది మెచ్చుకున్నారు. But end of the day మనం ఒకసారి ఆలోచిస్తే ఆ ఇంటర్వెల్ సీన్ కూడా కొంచెం ఇది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. ఓకే, ఇంటర్వెల్ అయితే అయిపోయింది. ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీన్ ఏంటి, ఆ ఎర్రపు చందనంని స్మగుల్ చేసి స్టేట్ కాదు కంట్రీ బార్డరే దాటించాలన్నమాట. సో అలా ఆ సీన్ అయితే ఒక 15 minutes ఆ సీనే ఉంటుందన్నమాట. సో ఫహద్ ఫాసిల్ చాలా చాలా ట్రై చేస్తాడు. అల్లు అర్జున్ మాత్రం రకరకాల ప్లాన్లు వేసి దాన్ని స్టేట్ బార్డర్ కాదు కదా, I mean state కాదు కదా, కంట్రీ బార్డర్ కూడా దాటించేస్తాడు. అప్పుడు అందరూ wow what a super hero అని అందరూ మెచ్చుకుంటారు. కానీ అక్కడ ఏంటి, మంచిని ఆపుతున్నాము, మంచిని ఆపుతున్నాడు ఫహద్ ఫాసిల్, కానీ చెడు నెగ్గుతుంది. దానికి అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టడం, విజిల్ వేయడం చేస్తూ ఉన్నారు. సో అది reality. And next scene, Renuka Gangamma తల్లి సాంగ్ ఒకటి ఉంటుంది కదా, అది నాకు చాలా బాగా నచ్చింది. ఈవెన్ నేను హ్యాట్స్ ఆఫ్ ఆ విషయంలో ఒక ఆడియన్స్గా, ఒక ఫ్యాన్గా నాకు చాలా నచ్చింది ఇది. ఎందుకంటే అతను చూపించిన డెడికేషన్, అతను చూపించిన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు ఆ జాతర సీన్లో చాలా అంటే చాలా బాగుంది. ఆ విషయం అయితే నాకు చాలా నచ్చింది. Okay, done. Next క్లైమాక్స్లో ఆ ఫైట్ కొంచెం కొత్తగానే ఉంది, జాంబీ ఫైట్ అని పిలవచ్చు కూడా మీరు దాన్ని. కొరుకుతూనే ఉంటాడు అందరినీ. అండ్ ఆ కొరికే వాటిల్లో అల్లు అర్జున్ గారు కొంచెం ఏదో చేసి విడిపించుకొని ఫైట్ చేసినా బాగుండేది, కానీ కాదలా. ఆ ఫైట్ని కొంచెం కొత్తదనంగా చూపించడానికి కోసం ఆ కట్లు విప్పకుండా అందరినీ కొరుకుతూ ఉంటాడనమాట. అది ఓకే, అది కూడా సినిమా పరంగానే చూద్దాం, దాన్ని కూడా అది నాకు నచ్చింది. Okay, fine. Next క్లైమాక్స్లో ఎప్పుడు ఎట్టకేలకు అన్నదమ్ములు కలుస్తారు, బాగానే ఉంది, ఫైన్. ఇక మళ్ళీ ఎందుకు పార్ట్ 3 ఆపేయచ్చుగా? లేదు, ఏదో ఒకటి విలన్ని తీసుకురావడం, దాంట్లో యాడ్ చేయడం. ఎట్లాగో పుష్ప బ్రాండ్ అనేది బాగా సేల్ అవుతుంది, సో పార్ట్ 3 కూడా సేల్ అవుతుంది అని చెప్పేసి పార్ట్ 3 కూడా వాళ్ళు ప్లాన్ చేశారనమాట. మీరు ఇప్పుడు నేను చెప్పాను కదా స్టోరీ అంతా, ఈ సినిమా కోసం మనం 1000 రూపీస్ 2000 రూపీస్ పెట్టి చూడాల్సిన అవసరం ఏంటి నిజంగా చెప్పండి. ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయ్యేటప్పుడు ఒకటే హంగామా, రిలీజ్ గురించి, దాని గురించి, దీని గురించి. ఇంకొక కామెడీ విషయం చెప్పానండి, రీసెంట్గా ఎలాన్ మస్క్ గారు ఆ పుష్ప 2 రిలీజ్ కోసం అని చెప్పేసి లైక్ బటన్ని చేంజ్ చేశారంట. ఆ లైక్ బటన్ కొంచెం యానిమేటెడ్గా వస్తుంది అనమాట. అదేంటి అల్లు అర్జున్ ఫిలిం రిలీజ్ అవుతుందని చెప్పేసి దానికోసమని అది చేంజ్ చేశారంట, మాడిఫై చేశారంట లైక్ బటన్. అసలు ఎక్కడ లేవు ప్రూఫ్స్ అవి, ఎక్కడ ఎవరు అనౌన్స్ చేయలేదు కూడా. సరే అయిపోయింది, ఫిలిం వచ్చింది, రిలీజ్ అయింది, చూసాం, బాగానే ఉంది. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఒకటే మోత, first day collections, second day collections, third day collections, విపరీతమైన అంటే పోస్ట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చాలా మిమీ పేజెస్ ఉన్నాయి. అసలు మిమీ పేజెస్ మనం ఎందుకు లైక్ చేస్తాం, ఎందుకు ఫాలో అవుతాం? ఒక కామెడీ, ఒక కంటెంట్, ఒక ఇన్ఫర్మేటివ్ థింగ్స్ వాళ్ళు పోస్ట్ చేస్తుంటారు కాబట్టి దానికోసమని మనం ఫాలో అయ్యి లైక్ చేసి షేర్ చేస్తూ ఉంటాం. ఇక పుష్ప 2 రిలీజ్ అయినప్పటి నుండి ఒకటే మోత, కలెక్షన్స్ అని, స్క్రీన్స్ అని, సీన్స్ అని, అవని ఇవని. ఇంకా ఎలా ఉందంటే ఫస్ట్ రిలీజ్ ముందు వరకు ఒక రకమైన పోస్టులు, రిలీజ్ రోజు ఇంత డబ్బులు సంపాదించింది, ఇన్ని స్క్రీన్స్లో ప్లే అయిందని అదొక పోస్టులు, రిలీజ్ అయిన తర్వాత 2 డేస్ తర్వాత ఇంత డబ్బులు కలెక్ట్ చేసిందని అదొక పోస్టులు. అంటే ఇంకా కొన్ని తర్వాత ఇప్పుడు థర్డ్ డే ఏం నడుస్తుందంటే మీకు ఫేవరెట్ డైలాగ్ ఏంది, మీ ఫేవరెట్ సీన్ ఏంటి, మీరు జాతరకు ఎలా ఫీల్ అయ్యారు, మీరు పుష్ప 1 to 10లో ఎంత రేటింగ్ ఇస్తారు, ఇలా పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారండి. ఇంకా పుష్ప 2 తప్ప ఏం లేదా మనకి? మీరే చెప్పండి, పుష్ప 2 ఫిలిం తప్ప ఏం లేదా లైఫ్లో? పుష్ప 2 అనేది జస్ట్ 3.5 అవర్స్ చూసాము, వచ్చాము, అయిపోయింది. మాకు ఎందుకు ఈ మోత? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, జస్ట్ నా ఒపీనియన్ అనమాట. మీరు దాన్ని ఇంటికి తీసుకొని వచ్చి ప్రతి వాళ్ళకి రుద్దేంత ఫిలిం అయితే కాదు, అంత రుద్దేంత దాంట్లో స్టోరీ అయితే కాదు, ఒక మంచి కోసం గురించి పోరాడైతే స్టోరీ అయితే కాదు. దయచేసి ఎవరైనా ఈ వీడియో చూసి రియలైజ్ అవుతే ఆ పోస్టులు అయితే ఆపండి ప్లీజ్. నేను అల్లు అర్జున్ గారికి నెగిటివ్ కాదు, నేను సినిమాకి నెగిటివ్ కాదు, నేను చాలా అసలు సినిమా బానిస నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ కాదు, telugu కాదు, అన్ని ఫిలిమ్స్ నేను ఏదైనా థియేటర్లో రిలీజ్ అయితే హాలీవుడ్ ఫిలిం కావచ్చు, telugu ఫిలిం కావచ్చు, బజ్ ఉన్న ఫిలిం అయితే ఖచ్చితంగా నేను ఫస్ట్ డేనే చూస్తాను. ఒకవేళ మీకు కూడా నా ఫీలింగ్, నాలాంటి ఫీలింగ్ మీకు కలిగితే ఈ ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు ఒక్కటే ఏ సీన్ బాగుంది, దీంట్లో మీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి, ఇవే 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 పోస్టులు. నేను ఎంత స్వైప్ చేస్తున్నా పుష్ప 2 గురించే. అండ్ ఇంకొక విషయం లాస్ట్ ఫైనల్ మాట్లాడబోతున్నాను. అదేంటంటే ఒక లేడీ చనిపోయింది తొక్కిసలాట్లో, సంధ్యా థియేటర్ దగ్గర ప్రీమియర్ షోకి అని చెప్పేసి ఫ్యామిలీతో వచ్చారు, బాగానే ఉంది. అక్కడ ఏంటంటే సడన్గా అల్లు అర్జున్ గారు ఏం చెప్పకుండా వచ్చారంట ఆ థియేటర్కి. సో క్రౌడ్ అనేది విపరీతమైన, ఆల్రెడీ పుష్ప 2 క్రేజ్ అనేది చాలా ఎక్కువ ఉంది, బజ్ ఎక్కువ ఉంది, అండ్ విపరీతమైన రష్ కూడా ఉంది ఆ థియేటర్ దగ్గర. అట్లాంటి సమయంలో అల్లు అర్జున్ గారు కొంచెం తప్పు స్టెప్ వేశారేమో అని నా ఫీలింగ్ అనమాట. ఎందుకు అంటే ఆ క్రౌడ్ అనేది ఆ అభిమానాన్ని తట్టుకోలేమన్నమాట. ఒకసారి ఒకనొక టైం పీక్స్కి వెళ్ళిపోతుంది. ఆ పీక్స్కి వెళ్ళినప్పుడు కొన్ని అనర్థాలు కూడా జరుగుతాయి. సో దానికి ఎగ్జాంపుల్ ఇది. కొందరు ఏమంటున్నారంటే మీకు అక్కడ జరిగిన సంఘటన అప్పుడు కింద కామెంట్స్లో చదివితే అసలు మీకు అవసరమా, మీరు పిల్లల్ని వేసుకోవడం అవసరమా, ప్రీమియర్స్కి పోవడం అవసరమా, ఏమంత అవసరం, అది ఇది అని చాలా తిడుతూ ఉన్నారు. కానీ తప్పండి. ఎందుకంటే ఫిలిం అనేది ఒక మనకి ఎమోషన్ లాంటిది. స్క్రీన్ పైన హీరోని చూసి ఆనందిస్తూ మన భావాల్ని మనం వ్యక్తపరుస్తూ ఉంటాం, హ్యాపీ ఫీల్ అవుతుంటాం. సో అలా ఉద్దేశంతోనే వాళ్ళు కూడా వచ్చింటారు. బట్ నేను ఎవరిని తప్పు పట్టలేను. ఈవెన్ హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, ఆ థియేటర్ మెయింటెనెన్స్ వాళ్ళది కూడా కావచ్చు. బట్ స్టిల్ ఒకవేళ ఇలాంటి చోట ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో వస్తుంటే ఇట్లాంటిది ఏదైనా జనాల్లోకి వెళ్ళాలనుకుంటే కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇన్ఫామ్ చేసి ఒక ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళండి. అది నా మనవి. ఎందుకంటే ఒకసారి పోయిన ప్రాణం తిరిగి రాదు. మీరు ఎంత సపోర్ట్ ఇస్తామన్నా, మీరు ఎంత దగ్గరుండి చూసుకుంటామన్నా ఆ ప్రాణం అయితే తిరిగి రాదు. ఆ పిల్లాడికి ఆ తల్లి ప్రేమ మీరు పంచలేరు, మీరు ఆ తల్లి ప్రేమని చూపించలేరు. కేవలం డబ్బు ఇచ్చి మీరు సపోర్ట్ చేసి నెలకు, 2 నెలలకు, సంవత్సరానికి ఒకసారి మీరు ఏదైనా మంచి చెప్పగలరేమో, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ చదివించగలరేమో అని ఆ తల్లి ప్రేమను మాత్రం మీరు చూపించలేరు. ఆ పిల్లోడు మాత్రం తల్లి లేని వాడిగా పెరగాల్సిందే. సో ఇలాంటి పెద్ద పెద్ద మిస్టేక్స్ ఈవెన్ సక్సెస్ మీట్లో కూడా కొంచెం ఆ రెస్పాండ్ అయిన తీరు అయితే కొంచెం మరీ ఫుల్గా రిగ్రెట్ అవుతున్న ఫీల్ అయితే కలగలేదన్నమాట. స్టిల్ మీరు ఇంకేదైనా చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఫుల్ లైఫ్ బాగా మంచిగా సపోర్ట్ చేయండి వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీని ఒక ఎత్తుకు తీసుకెళ్ళండి ప్లీజ్. ఇంకొకటి, మీరు కూడా ఒకవేళ ఫ్యామిలీస్తో వెళ్ళాలనుకున్నా, ఈ సినిమానే కాదు ఏ సినిమాకి వెళ్ళాలనుకున్నా కొంచెం చూసి ఆ క్రౌడ్ని చూసి ఆ జనాల్ని చూసి కొంచెం జాగ్రత్త పడి వెళ్ళండి. సో అదే ఫ్రెండ్స్, ఏదైనా కానీ సినిమా అనేది సినిమాలాగే చూడండి, ఇంటికి తీసుకొచ్చి రుద్దకండి. అండ్ ఇంకొకటి, ఇన్స్టా మెమీ పేజెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, అసలు సినిమా సినిమాలాగా పెట్టండి. మీరు ఒక పోస్ట్ వేశారు బాగానే ఉంది, ఇక పొద్దు సమానం అదే పోస్టులు పెట్టకండి. ఎలా ఉందంటే అదే పెయిడ్ పోస్ట్ లాగా అనిపిస్తుంది. ఇక జనాలకు కూడా కొద్ది రోజుల తర్వాత మీ మీద విసుగొచ్చేసి అన్ఫాలో అయితే చేసేస్తారు, అది మాత్రం ష్యూర్. ఏదున్నా కానీ కొంచెం పెట్టండి. మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ సోషల్ మీడియాలో, ఇన్స్టాలో మీరు కొంచెం రెస్పాన్సిబుల్గా చేయండి. పొద్దు సమానం సిల్లీగా ఊరికే పుష్ప 2 గురించి పోస్టులు మాత్రం పెట్టకండి. అది సినిమా సినిమా అయిపోయింది, చూసాం అయిపోయింది, కలెక్షన్స్ కూడా బాగానే వచ్చాయి, జనాల టాక్ కూడా మౌత్ టాక్ కూడా బాగానే ఉంది, వెళ్తున్నారు బాగానే ఉంది, వాళ్ళు సెట్ అవుతారు, మీరు సెట్ అవుతారు, కానీ మేము సెట్ అవ్వం. ఎందుకంటే పొద్దు సమానం ఇంటికి వచ్చిన వెంటనే ఏదైనా రిలాక్సేషన్ కోసం ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం చూస్తుంటే ఓన్లీ ఫిలిం ఇన్ఫర్మేషన్ తప్ప ఏమి దొరకట్లేదు. సో అదేంటి నా ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఒకవేళ తప్పు అనిపిస్తే కూడా నన్ను క్షమించండి. నేను జస్ట్ ఫ్యాక్ట్స్ గురించే మాట్లాడాను, నేను ఎవరిని ప్రత్యేకంగా ఆపోజిట్ కాదు, జస్ట్ జరుగుతున్నది నేను ఒక నార్మల్ పర్సన్గా నేను రియాక్ట్ అయ్యి ఈ వీడియో చేస్తున్నాను. So thank you so much for watching. Thank you, bye bye.